శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు మార్చ్ పద్దెనిమిదవ తేదీన మంగళవారం నాడు కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే వివరాలు తెలుసుకుందాము. స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఈ వీడియోను లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాకు ఎంతో విలువైంది. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వాళ్ళు కుంభరాశికి చెందుతారు. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. చంద్రుడు నవమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ రాశికి చేద్దాం అనుకునే పనులలో బ్రేక్స్ పడటం, ప్రతి పనిలో మీకు పని అనేది ఎక్కువగా, దాంట్లో ఆదాయం అనేది తక్కువగా ఉండటం, ముఖ్యంగా మీ శ్రమకు తగిన గుర్తింపు అనేది సరిగ్గా లేకపోవడం, మీకు ప్రభుత్వపరమైన పనులు అనేవి జరగకపోవడం, ప్రభుత్వం నుండి మీకు రావాల్సిన ధనం రాకపోవడం, మీతో మీరు కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవడం, మీకు ఏ పని చేసినా కానీ అందులో లాభం ఎంతైతే ఉంటుందో దానికి తోడుగా నష్టం కూడా అదే రీతిలో ఉంటుంది. మీరు చేసే పనుల యందు అభివృద్ధి అనేది సరిగ్గా లేక అధికారుల పరంగా ఉద్యోగులకు కొంతవరకు ఇబ్బంది అనేది ఏర్పడే విధానంలో ఉంటుంది. ప్రతిదానికి కూడా పరిష్కార మార్గం అనేది ఒకటి ఉంటుంది. అయితే అది ఆలోచనలు చేయడం వల్లనే దొరుకుతుంది తప్ప బాధపడితే ఎటువంటి ఫలితం ఉండదు. మీరు ఇదివరకు చేసిన పొరపాట్లను ఇతరుల మీద నెట్టేయడం వలన అపవాదులు ఎదుర్కొంటారు. మీరు తప్పించుకునే క్రమంలో ఇరుక్కునే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి మీరు మీకుగా ఆ తప్పులను ఒప్పుకునే దాన్ని మీరు సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. ఇక మీరు మీకుగా మీరు చేసే పనులను వాయిదా వేసే మనస్తత్వాన్ని మార్చుకునే ప్రయత్నం అయితే చేయాలి. మీ పనిని కానీ చేసే విధానాన్ని మీరు మార్చుకునే ప్రయత్నం అయితే చేయాలి. విద్యార్థులకు రేపటి రోజున విద్య అభివృద్ధి అనేది ఏర్పడుతుంది. చేనేత వస్త్ర వ్యాపారులకు నూతన అవకాశాలు, కొత్తగా పెట్టుబడులు పెడతారు. మీరు మధ్యవర్తిత్వం నుండి బయటపడటం, చేసే పనులు నెమ్మదిగా సాగిన పూర్తి మాత్రం చేస్తారు. ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగే అవకాశం కనిపిస్తుంది. మీరు ఏదైనా శుభకార్యాల్లో పాల్గొనే సూచన కూడా ఉంది. రేపటి రోజున పరిచయాలు ఏర్పడతాయి. కొత్త వ్యక్తులను కలుసుకుంటారు. వారితో మాట్లాడటం వలన మీకు ఉండే సమస్యలకు పరిష్కార మార్గాలు తెరుచుకుంటాయి. మీకు ధన ధాన్యాభివృద్ధి చేకూరుతుంది. ప్రభుత్వపరమైన ఆఫీసులో ఉద్యోగ లాభం చేకూరే అవకాశం ఉంది.
విదేశాలలో ఉన్న వాళ్లకు విద్య, ఉద్యోగ, వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. కొన్ని సమస్యలు ఎదురైనా వాటిని సందర్భానుసారం మీరైతే పరిష్కరించుకుంటారు. మీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో అది అనుకున్నట్లుగానే చేసేస్తారు. ఉద్యోగులకు మీరు చేసే పనులలో ఇబ్బందులు ఎదురైనప్పటికీ అది తొలగించే ప్రయత్నం చేస్తూ ఉంటే గనుక అది జరగకపోవడం, వ్యాపారపరంగా కష్టానికి తగిన లాభం ఉండకపోవడం, ఇక వృత్తిపరంగా అవకాశాలు వచ్చినట్టే వచ్చి హోల్డ్లో పడటం, కుటుంబంలో కొన్నిసార్లు కావాలని గొడవలు తెచ్చుకున్నట్టుగా పరిస్థితులు ఏర్పడటం, మీకు మనస్సులో బాధలు ఉన్నా కానీ దాన్ని ఎవ్వరితో కూడా చెప్పుకునే వీలు లేకపోవడం, విరక్తి ఆలోచనలు, ఇతరుల ఆధారపడటం వలన కొన్ని నష్టాలు, అనారోగ్య సమస్యలు, అనుకోని విధంగా కొన్నిసార్లు ధన నష్టం ఏర్పడే అవకాశం ఉంటుంది. చెడు స్నేహితులు, చెడు వ్యసనాల వలన ఇబ్బందులు, ధన నష్టం ఏర్పడటం, ఇతరుల మాటలు వినటం వలన నష్టపోవడం, పెట్టుబడులు పెట్టడం వలన లాభం రాకపోవడం, మొండితనం వలన కానీ లేదా పట్టుదలతో కానీ లేకపోతే కొన్ని రకాల పట్టు విడుపులు అనేవి లేకపోవడం వల్ల కానీ ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇక మీరు అనుకున్నది అనుకున్న విధంగా జరగకపోవడం వలన ఇబ్బందులు, మీకు చంచల స్వభావం, అలాగే మూర్ఖత్వ స్వభావం వలన ఇబ్బందులు, దేని మీద కూడా స్థిరమైన ఆలోచనలు అనేవి ఉండకపోవటం, వ్యాపారులకు స్వల్పంగా ధన నష్టం కనపడుతూ ఉంది. ముఖ్యంగా మీకైతే ఈరోజు ఆదాయం కన్నా కూడా ఖర్చు అనేది అధికం అవ్వడం, ఇక అలాగే రుణ సమస్యలు, ఆర్థిక పరంగా సమస్యలు, కుటుంబ పరంగా మీకు ఇబ్బందులైతే ఉండబోతున్నాయి. కొన్నిసార్లు మెంటల్ టెన్షన్లు పడే విధంగా ఉండటం, ఇంటికి సంబంధించిన ఖర్చులు ఉంటాయి. ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు, విద్యార్థిని విద్యార్థులకు ఇంట్లో ఉండే సమస్యల వలన కానీ లేదా కాలేజీలో ఉండే సమస్యల వలన కానీ చదువు డిస్టర్బ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఇక స్త్రీలకు అనారోగ్య సమస్యలు ఉంటాయి. కుటుంబ పరంగా వివాదాలు, భర్త పట్ల కొంతవరకు వ్యతిరేకత ఎదురవ్వడం. కుంభరాశి వాళ్ళు లింగాష్టకం పారాయణ చేసుకోవడం, శ్రీ రుణ విమోచన నరసింహస్వామి స్తోత్రాన్ని పారాయణ చేయడం, దగ్గరలో ఉండేటటువంటి విష్ణు దేవాలయాన్ని కానీ నరసింహ దేవాలయాన్ని కానీ కృష్ణుడి దేవాలయాన్ని కానీ దర్శించినట్లయితే కనుక సకల శుభాలు కలుగుతాయి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని సెలెక్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు చేసే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాకు ఎంతో విలువైనది. కాబట్టి మీరు ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ నుంచి మేము కోరుకునేది ఇదొక్కటి.